ఆ ప్రాజెక్ట్ క్రెడిట్ అంతా ఆయనదేనా? ఆయన చొరవతోనే ఆ ప్రాజెక్ట్ నిర్మాణం ఇంత దాకా వచ్చిందా? అందుకే మరో మంత్రి కూడా లేకుండా ప్రాజెక్ట్ నీటి విడుదలకు ఏరి కోరి ముహూర్తం ఎంచుకున్నారా? ఎన్నికల కోడ్ని అడ్డు పెట్టుకొని కథ నడిపించారా? అసలు ఆ ప్రాజెక్ట్ వెనుక ఉన్నది ఆయనేనా, లేకపోతే మరో మాజీ సీఎం కృషి ఫలితమా?
ఖమ్మం, భద్రాద్రి, మహబూబాబాద్ జిల్లాలకు 10 లక్షల కొత్త ఆయకట్టు లక్ష్యంతో చేపట్టిందే సీతారామ ప్రాజెక్టు. గోదావరి మీద ఎత్తిపోతల పథకం ద్వారా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ ప్రాజెక్టు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. అయితే బీఆర్ఎస్ హయాంలో 7,000 కోట్లకు పైగా నిధులు ఖర్చు పెట్టినా ఆ ప్రభుత్వంలో ఆయకట్టుకు చుక్క నీరు కూడా ఇవ్వలేకపోయారు. ఆనాడు శంకుస్థాపన చేసింది అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే అప్పట్లో మంత్రిగా ఉంది tummala nageswara rao. Tummala ఓడిపోయిన 5 ఏళ్ల కాలంలో సీతారామ ప్రాజెక్టు ఏమాత్రం ముందుకు సాగలేదు. ఈ ప్రచారం కూడా తుమ్మలకు పరోక్షంగా కలిసొచ్చిందట. అందుకే ఆ 5 ఏళ్లు సీతారామ ప్రాజెక్టు పనులైనా ఆ క్రెడిట్ అప్పటి సీఎం కేసీఆర్కి గాని అప్పటి జిల్లా మంత్రి పువ్వాడకు గాని రాలేదట. పదవి లేని రోజుల్లో కూడా తుమ్మల పదే పదే గోదావరి జలాలతో పాలేరు రైతుల కాళ్లు కడుగుతానని శపథం చేస్తుండేవారు. మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి అయిన తుమ్మల సీతారామ ప్రాజెక్టుపై దృష్టి పెట్టారు. ప్రాజెక్టుతో ఆశించిన లక్ష్యం నెరవేరకపోయినా ఆ నీళ్లను వినియోగంలోకి తేవడంలో మాత్రం తుమ్మల సక్సెస్ అయ్యారు. అందుకే ఆ క్రెడిట్ అంతా తుమ్మలదే అంటున్నారు. సీతారామ ప్రాజెక్టుకొచ్చేది గోదావరి జలాలు. ఆ జలాలను కృష్ణా జలాల్లో కలపడం అనేది ఓ ప్రత్యేకతగానే చెప్పవచ్చు. నాగార్జున సాగర్ రిజర్వాయర్ నుంచి కృష్ణా జలాలు పాలేరులోకి చేరి అక్కడి నుంచి కాలువల ద్వారా సాగునీటిని అందిస్తున్నాయి. అయితే సీతారామ ప్రాజెక్టు లక్ష్యం 10 లక్షల ఎకరాలకు కొత్త ఆయకట్టుకు నీరందించడమే. అయితే ప్రాజెక్టు ఇప్పట్లో పూర్తయ్యే పరిస్థితి లేదు. అందుకే అయిన పనుల మేరకు మరో 100 కోట్ల రూపాయలు వెచ్చించి సాగర్ కాలువకు ప్రాజెక్టు నీటిని చేరవేయడం ద్వారా ఉపయోగంలోకి తేవచ్చని ఆనాడే తుమ్మల ప్రతిపాదించారట. అయితే అనుకున్న లక్ష్యం నెరవేరదంటూ ఆనాడు కేసీఆర్ ఆ ప్రతిపాదనను తిరస్కరిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తుమ్మల మళ్లీ ఆ ప్రతిపాదనను ముందుకు తీసుకువచ్చి సీఎం భట్టి మీద ఒత్తిడి తెచ్చి చివరికి తన మాట నెగ్గించుకున్నారు.
సీతారామ ప్రాజెక్టు పూర్తి కావడానికి ఇంకా దాదాపు 10,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయి. అయితే అంత డబ్బు కేటాయించే పరిస్థితుల్లో ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి లేదు. ఆ లక్ష్యం ఇప్పట్లో సాధ్యం కావడం కష్టమే. పైగా ఇంకా సమయం పడుతుంది. అందుకే 100 కోట్ల రూపాయలను వెచ్చించి సాగర్ కాలువ ద్వారా గోదావరి నీళ్లు కృష్ణా నీటిలో కలిసేలా తుమ్మల ప్రతిపాదించడంతో ఈ క్రెడిట్ చివరికి ఆయనకే దక్కినట్లయింది. ప్రాజెక్టు నీళ్లను సాగర్ కాలువలోకి మళ్లించడం ద్వారా వైరా, సత్తుపల్లి, మధిరా నియోజకవర్గాలకు నీళ్లు అందనున్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులున్న సీతారామ ప్రాజెక్టు క్రెడిట్ అంతా తుమ్మల నాగేశ్వరరావుకే దక్కింది. ఆ క్రెడిట్ తన ఖాతాలోనే పడేలా పావులు కదిపారట తుమ్మల. దానికోసం 6 నెలలుగా ఆయన ఒత్తిడి చేయని అధికారి లేడు. ఓ ఐఏఎస్ అధికారికైతే ఏకంగా 30 సార్లు మంత్రి స్థాయిలో కాల్ చేశారని చెబుతారు. అధికారులు అంత చొరవ చూపకపోయినా పట్టు వదలని విక్రమార్కుడిలా తుమ్మల మొండిగా ముందుకెళ్లారు. స్పందించని అధికారులపై ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేసి మరీ తన లక్ష్యం నెరవేరేలా చూసుకున్నారు. ఖమ్మం జిల్లాలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మరో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిలు ఉన్నా వారు లేని సమయం సందర్భం చూసి, అది కూడా ఎన్నికల కోడున్న సమయంలో సీతారామ ప్రాజెక్టు నీళ్లు సాగర్ కెనాల్కి చేరేలా శతవిధాల ప్రయత్నాలు చేసి సక్సెస్ అయ్యారట తుమ్మల. గత ఆగస్టులో మోటార్లను రన్ చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీటిని విడుదల చేయడం నుంచి సీతారామ ప్రాజెక్టుకు చెందిన 3 చోట్ల లిఫ్ట్ల ద్వారా నీటిని విడుదల చేసి సాగర్ లింక్ కెనాల్లో కలిపేదాకా తుమ్మల అంతా తానే వ్యవహరించారు. ఈ వ్యవహారంలో మరో ఇద్దరు మంత్రుల పాత్ర లేకుండా క్రెడిట్ అంతా తానే కొట్టేశారు. ఆర్థిక శాఖ మంత్రి భట్టి నిధులు మంజూరు చేసి సహకరించినా ఆయనకు కూడా అవకాశం ఇవ్వలేదు ఖమ్మం సీనియర్. సీతారామ ప్రాజెక్టు విషయంలో మొదట్నుంచి తుమ్మల తనదైన ముద్ర ఉండేలా చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో పువ్వాడ అజయ్ కుమార్, కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులు భట్టి విక్రమార్క, పొంగులేటి మాత్రం ఆ క్రెడిట్ని కొంతైనా తమ ఖాతాల్లో వేసుకోలేకపోయారు. జిల్లా రైతుల మదిలో తుమ్మల మాత్రమే ఉండిపోయారు. తుమ్మల అనుకుంటే సాధిస్తారనే చర్చ జరుగుతోంది క్షేత్రస్థాయిలో. కట్ చేస్తే అది తుమ్మల ప్రతిభ ఏమాత్రం కాదు, అంతా కేసీఆర్ కృషి ఫలితమేనని మాజీ మంత్రి harish rao చేసిన వ్యాఖ్యలు కూడా చర్చనీయాంశంగా మారాయట. కానీ విపక్ష పార్టీ గతాన్ని చెప్పుకున్న వర్తమానంలో అందరికీ ఫ్రేమ్లో తుమ్మలొక్కరే కనిపిస్తున్నారు. జిల్లాలోని మిగిలిన ఇద్దరు మంత్రులు కూడా కిమ్మనకుండా ఉండిపోతున్నారు. మరి సీతారామ ప్రాజెక్ట్ ఎప్పటికైనా పూర్తవుతుందా, ఇంతటితోనే ఆగిపోతుందా అన్న చర్చ కూడా జిల్లాలో జరుగుతోంది.